ఈరోజు మున్సిపాలిటీ గుంతకల్ మన స్వచ్ఛతే హీ కార్యక్రమాన్ని మనము మన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈరోజు గుంతకల్ పట్టణంలో స్వచ్ఛతే హీ సేవా కార్యక్రమాన్ని మనం ప్రారంభించాం. మనం ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమాలు కూడా ప్రజలకి తెలియపరిచే ఈ కార్యక్రమం, ప్రతి ఒక్కరూ మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకునేదే ఈ స్వచ్ఛత హీ కార్యక్రమాన్ని మనము మున్సిపాలిటీ ద్వారా కమిషనర్ గారు, చైర్మన్ గారు, అన్ని వాళ్ళు ఉండే కౌన్సిలర్లు, నాయకులు, వివిధ party Janasena, BJP, Telugu Desam party senior నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం మన పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచుకునే కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈ కార్యక్రమము ప్రజలకు ఒక అవేర్నెస్ తీసుకురావాలి. ఇది ఒక మున్సిపాలిటీకి మనం కూడా ఒక తోడుగా, ప్రజలు కూడా ఒక తోడుగా ఈ కార్యక్రమాన్ని మనము ముందుకు తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కటి ఇటువంటి కార్యక్రమాలు మనం చేస్తూ ఉంటే ప్రజలు కూడా అవేర్నెస్ వచ్చి ప్రతి ఒక్కరు ఇది పాటిస్తారని చెప్పి ఈ కార్యక్రమాన్ని మనము ఈరోజు మన గుంతకల్ పట్టణంలో మనము చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి సహకరించి, ప్రజలు కూడా సహకరించాలి. స్వచ్ఛతకి ప్రజలు కూడా సహకరిస్తేనే మన పట్టణంలో పరిశుభ్రంగా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. ఉపయోగించండి, పరివారాలని కాపాడదామని చెప్పి ఇది కూడా ఒక కార్యక్రమం అని చెప్పి మనం అందరూ కూడా పాటించాలని చెప్పి ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను.